మొట్టమొదట నీరు గార్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు తను ఏదైతే ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని ప్రత్యేక హోదాని వద్దు, నాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి అని చెప్పి దిగజారి తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఆయన వల్లే ఈరోజు మనం ప్రత్యేక హోదా సాధించలేకపోతున్నాము.
విశాఖ రైల్వే జోన్లో కూడా ఎందుకంటే ఆల్రెడీ భూమి కేటాయింపు జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఎందుకు పార్లమెంట్లో సెంట్రల్ మినిస్టర్ కానీ లేకుంటే ఇతర టీడీపీ నేతలు కానీ ప్రచారం చేస్తున్నారంట?
అక్కడున్న భూమిని ఏదో ఒక పేపర్ మీద రాసి ఇచ్చే పరిస్థితి 5 సంవత్సరాల్లో ఆయన చేయలేకపోయాడు. ఈరోజు అక్కడున్న సమస్యలన్నీ, అక్కడున్న ఇబ్బందులన్నీ కూడా పరిష్కరించి ఏ తగాదా లేకుండా, తగాదా లేని భూమిని ఈరోజు మన ప్రభుత్వం రైల్వే శాఖకు అప్పగించింది. తప్పకుండా తొందరలోనే రైల్వే జోన్ పనులు కూడా మొదలవుతాయి. ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అని మీరు గమనించాలి. ఈరోజు ఇంకో రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని చీల్చే ప్రయత్నంలో సఫలీకృతుడయ్యాడు. మరి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ఎవరు చక్కగా పనిచేస్తూ ఉన్నారు, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ నెరవేర్చేదే కాకుండా ఆయన ఒక అడుగు ముందుకేసి పేదల కోసం పనిచేస్తే ఈయన ఈరోజు 10 అడుగులు ముందుకేసి పనిచేస్తూ ఉన్నాడు. ఇది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చీలికలు తెచ్చినా, ఏం తెచ్చినా ప్రజల్లో చీలిక తేలేరు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు.